Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండివిజువల్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి పోరంకి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అయితే వెస్ట్ ఫేసింగ్తో ఉందండి. మనకి avm గార్డెన్స్ అన్నమాట. ఇది గేటెడ్ కమ్యూనిటీలో అండి. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అండి. మనకి డైరెక్ట్ రోడ్డు అన్నమాట. మనకి ఈ వెంచర్లో అయితే మాత్రం ఆల్రెడీ రెసిడెన్షియల్ గానీ ఒక సెవెంటీ పర్సెంట్ మన కన్స్ట్రక్షన్ కూడా అయిపోయి ఉన్నాయండి. ఇది ఓల్డ్ వెంచర్ కానీ మంచి డెవలప్మెంట్ అయితే బాగుంటుందండి ఈ వెంచర్లో. మనకి బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అండి. ఇది టోటల్ ల్యాండ్ అయితే రెండు వందల నలభై గజాలండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. ప్రజెంట్ అయితే వాళ్ళు రెంట్కి ఇచ్చారండి. కొద్దిగా లోపలైతే వీడియో తీయటం అయితే కుదరలేదు. మీరు కనుక డైరెక్ట్గా వస్తే మీరు లోన్ కూడా చూడొచ్చండి. ఫేసింగ్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్తో అయితే మనకి ఉందండి. ఇది లేఅవుట్ అన్నమాట. చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా అన్ని హౌసెసే. చాలా క్లాస్ ఏరియా అండి. మంచి ఫేమస్ అన్నమాట avm గార్డెన్ అంటే. వాళ్ళు కాస్ట్ అయితే కోటి పది లక్షలుగా చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. అలాగే మనకి వెంచరు కూడా మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగానే ఉంటుందండి. మీరు ఈ సరౌండింగ్ చూసుకుంటే ఆల్మోస్ట్ అన్ని కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నాయండి. లొకేషన్ అయితే చాలా బాగుంది. సిమెంట్ రోడ్డు అన్నమాట. ఇంటి ముందు కూడా రోడ్డు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి. ఇది మనకి మెయిన్ రోడ్డు అన్నమాట. ఈ మెయిన్ రోడ్ నుంచి కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి మన హౌస్ సేల్ కొన్న కాడికైతే. చూస్తున్నారు కదండి, ఇది avm గార్డెన్ వెంచర్ స్టార్టింగ్ అన్నమాట. మనకి ఈ మెయిన్ రోడ్ నుంచి మనకి ఎగ్జాక్ట్గా అయితే సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అండి. ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఒకటి ఉందండి, బ్లూమింగ్ డాల్స్ అని. మంచి ఫేమస్ అన్నమాట ఆ స్కూల్ అయితే. చూస్తున్నారు కదండి, ఇదే స్కూల్ అండి, international school. Just walkable distance అన్నమాట. బందర్ రోడ్డు కూడా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది అనమాట. చాలా వాకబుల్ డిస్టెన్స్ ఏనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేదే ఇది బందర్ రోడ్డు అండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చేపల కుండీల సెంటర్ అంటారనమాట. ఎగ్జాక్ట్గా అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, మీరు ఏదో మిస్ చేసుకోవద్దు.